Hi, I'm BAVITHASANTHOSH, faculty of economy. ఈరోజు ఈ వీడియోలో జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి ముఖ్యాంశాలు, వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ను మనం తెలుసుకుందామండి. జాతీయ ఆదాయం అండి, జాతీయ ఆదాయం నేషనల్ ఇన్కమ్. ఇక్కడ నేషనల్ ఇన్కమ్ అండి, నేషనల్ ఇన్కమ్. మరి జాతీయ ఆదాయంలో ఏమేం మెయిన్ పాయింట్స్ ఉన్నాయో ఒక్కసారి మనం చూద్దామండి. జాతీయ ఆదాయంలోని మెయిన్ పాయింట్స్ అండి. జాతీయ ఆదాయంలోని ముఖ్యాంశాలు మూడు ఉంటాయి. దానికి సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ లో ఏ ఏ అంశాలు ఉంటాయో ఒక్కసారి మాట్లాడదామండి. ఫస్ట్ వన్ వచ్చేసి స్థూల నికర ఉత్పత్తులు అండి. స్థూల నికర ఉత్పత్తులు, స్థూల నికర ఉత్పత్తులు, గ్రాస్ నెట్ ప్రోడక్ట్స్ అండి. గ్రాస్ నెట్ ప్రోడక్ట్స్, స్థూల నికర ఉత్పత్తులు అనేది ఒక పాయింట్. అదేవిధంగా సెకండ్ వన్ చూసుకున్నట్లయితే సెకండ్ వన్ చూసుకున్నట్లయితే దేశీయ జాతీయ ఉత్పత్తులు అండి. దేశీయ జాతీయ ఉత్పత్తులు. మరి ఇక్కడ ఏమనుకోవచ్చునండి? Domestic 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 comma national products అండి. National products, national products, domestic comma national products. తర్వాత థర్డ్ వన్ అండి, థర్డ్ వన్ అండి ఉత్పత్తి కారక ధరల్లో ఆదాయం, ఉత్పత్తి కారక ధరల్లో ఆదాయం, ఉత్పత్తి కారక ధరల్లో ఆదాయం. అదేవిధంగా మార్కెట్ ధరల్లో ఆదాయం అండి. మార్కెట్ ధరల్లో ఆదాయం, మార్కెట్ ధరల్లో ఆదాయం, మార్కెట్ ధరల్లో ఆదాయం. ఈ రెండు అంశాలు ఇందులో ఉంటాయండి. అంటే ఇక్కడ ఏంటంటే at factor cost, at factor cost prices income, at factor cost prices income. అదేవిధంగా at market prices, at market prices, at market prices income అండి. ఎట్ మార్కెట్ ప్రైసెస్ ఇన్కమ్. ఈ మూడు అంశాలు ఉంటాయండి జాతీయ ఆదాయంలో. ముఖ్యమైనటువంటి అంశాలు ఈ మూడు అండి. ఈ మూడింటి మీద క్లారిటీ ఉంటే జాతీయ ఆదాయంలో చాలా సబ్జెక్టు మనకు అర్థమవుతుందండి. ఒకటి స్థూల నికర ఉత్పత్తులు, గ్రాస్ ప్రోడక్ట్స్ అంటే ఏంటో తెలియాలి, నెట్ ప్రోడక్ట్స్ అంటే తెలియాలి.
అదేవిధంగా దేశీయ జాతీయ ఉత్పత్తులు, దేశీయోత్పత్తి అంటే ఏంటిది, జాతీయోత్పత్తి అంటే ఏంటిది అంటే డొమెస్టిక్ ప్రోడక్ట్, అదేవిధంగా నేషనల్ ప్రోడక్ట్ గురించి తెలియాలి. అదేవిధంగా ఉత్పత్తి కారక ధరల్లో ఆదాయం, మార్కెట్ ధరల్లో ఆదాయం, at market prices at market prices income గురించి తెలవాలి, at factor cost prices income గురించి తెలియాలండి. ఈ రెండు అంశాలు, ఉత్పత్తి కారక ధరల్లో ఆదాయం ఎంత ఉంటది, మార్కెట్ ధరల్లో ఆదాయం ఎంత ఉంటది. మరి ఇప్పుడు మనం మూడు అంశాల గురించి మాట్లాడుకున్నాం అండి. మూడు అంశాల గురించి మనం మాట్లాడుకున్నాం. జాతీయ ఆదాయంలోని ముఖ్యాంశాలు ఎన్ని అన్నప్పుడు మనకు మేజర్ గా మూడు చెప్పుకోవచ్చు అండి. మరి ఈ మూడు ముఖ్య అంశాల్లో ఎన్ని టాపిక్స్ ఉన్నాయండి? ఆరు టాపిక్స్ ఉన్నాయండి. మొత్తం ఇక్కడ ఆరు టాపిక్స్ ఉన్నాయండి. ఈ ఆరు టాపిక్స్ ను గనక మనం పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకోగలిగితే జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి భావనల మీద ఫుల్ ఫ్లెడ్జ్ క్లారిటీ రావడానికి అవకాశం ఉంటుందండి. మరి దీనిలో దీనిలో స్థూల నికర ఉత్పత్తులకు కీ పాయింట్ ఏముంటుంది, దేశీయ జాతీయ ఉత్పత్తులకు కీ పాయింట్ ఏముంటుంది, ఉత్పత్తి కారక ధరల్లో ఆదాయానికి మార్కెట్ ధరల్లో ఆదాయానికి మధ్యలో కీ పాయింట్ ఏముంటుంది అంటే ప్రతి టాపిక్ కి ఒక అంశంతో కానీ రెండు అంశాలతో కానీ ముడిపడేటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. వాటి మీద మనకు క్లారిటీ ఉంటే జాతీయ ఆదాయానికి సంబంధించిన పాయింట్ ఆఫ్ లో క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు జాతీయ ఆదాయం నుండి తెలంగాణ వాళ్ళకైతేనేమో పది మార్కులు ఉంటాయండి. అదేవిధంగా ఏపీపీఎస్సి పర్పస్ లో ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు కూడా జాతీయ ఆదాయం నుంచి సుమారుగా పది క్వశ్చన్స్ పడుతున్నాయండి. అదేవిధంగా జాతీయ ఆదాయం టాపిక్ అనేది సాధారణంగా జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ లో కూడా మనకు కొంతవరకు ఉపయోగపడుతుందండి. ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, రాబోయే విఆర్ఓ నోటిఫికేషన్ కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో వాటి పాయింట్ ఆఫ్ లో కూడా ఉపయోగపడే విధంగా ఈ వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఒకవేళ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ ప్రిపేర్ అయ్యేటువంటి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో తెలంగాణ పాయింట్ ఆఫ్ లో, అదేవిధంగా ఏపీపీఎస్సి పాయింట్ ఆఫ్ లో గ్రూప్ టూ కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు, అదేవిధంగా ఏపీపీఎస్సి టీజీపీఎస్సి పాయింట్ ఆఫ్ లో గ్రూప్ వన్ కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు జాతీయ ఆదాయం అనేది ఒక మెయిన్ టాపిక్ గా ఉంటుంది. కాబట్టి మీ అందరి కోసం నేను ఈ వీడియోని తీసుకొస్తున్నానండి. మరి అదే విధంగా మీకు ఎకానమీకి సంబంధించినటువంటి ఫుల్ కోర్సు కనుక కావాలంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఒక్కసారి BAVITHASANTHOSHECONOMY యాప్ అని సెర్చ్ చేస్తే మనకు యాప్ను కనబడుతుంది. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఒకవేళ గ్రూప్స్ గనక సీరియస్ గా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ ఈ ఎకానమీ కోర్సును గనక మీరు తీసుకోగలిగితే మనకు ఫోర్ నైన్టీ నైన్ తోటి ఇప్పుడు ఆఫర్ కింద ఇవ్వడం జరుగుతుందండి. ఒకవేళ నోటిఫికేషన్ మూమెంట్ లో నోటిఫికేషన్ మూమెంట్ లో ఈ అవకాశం అనేది మీ దగ్గరికి ఉండదు కాబట్టి మీకు ఉండదు. కాబట్టి ఫైవ్ మంత్స్ వ్యాలిడిటీ తోటి ప్రతిరోజు ఎకానమీకి గ్రూప్స్ కు పర్టికులర్ గా గ్రూప్స్ పాయింట్ ఆఫ్ లో ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళ కోసం ప్రతిరోజు evening eight to nine P M purpose లో ఒక రోజు ఒక వన్ అవర్ చొప్పున వీడియోని తీసుకొస్తున్నానండి లైవ్ క్లాస్ లో. మీరు ఒకవేళ క్లాస్ కావాలనుకున్నటువంటి వాళ్ళు యాప్ ద్వారా దీన్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి. ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ తోటి ఇక్కడ ఏంటండి economy wonders, economy wonders, economy wonders one twenty పేరుతోటి, ఎకానమీ వండర్స్ వన్ ట్వంటీ పేరుతోటి మీకు లైవ్ క్లాసును రోజు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. రోజు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఎక్కడండి? యాప్ లోకి. ఒకవేళ కావాలనుకున్నటువంటి వాళ్ళు దీన్ని ప్లాన్ చేసుకోండి. మరి దీనిలో భాగంగానే మన టాపిక్ లోకి వచ్చేద్దామండి. జాతీయ ఆదాయంలోని ముఖ్యాంశాలు మూడు అనుకున్నామండి. మరి ఒక్కొక్క దాని గురించి మనం మాట్లాడుకుందామండి. దీనిలో ఈ వీడియోలో మొదటి టాపిక్ వచ్చేసి స్థూల స్థూల నికర ఉత్పత్తులండి. స్థూల నికర ఉత్పత్తులు, స్థూల నికర ఉత్పత్తులండి. ఇక్కడ గ్రాస్ నెట్ ప్రొడక్ట్స్ అండి, గ్రాస్ నెట్ ప్రొడక్ట్స్ అండి. మరి ఇక్కడ ఇవంటే ఏంటియో ఒక్కసారి చూద్దామండి. స్థూల నికర ఉత్పత్తులండి, స్థూల నికర ఉత్పత్తులు. మరి ఇక్కడ చూద్దామండి. కొంతకాలం పాటు ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొనే వస్తువులను, కొంతకాలం పాటు ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొనేటువంటి వస్తువులను మన మూలధన వస్తువులు అంటారండి. అంటే ఏదైనా ఒక ఉత్పత్తి సంస్థ ఉంటే ఆ ఉత్పత్తి సంస్థలో కొన్ని ఉత్పత్తి కారకాలను కంటిన్యూషన్ గా వాడుకుంటాం కదండి. ఆ వాడుకున్నటువంటి కారకాలను మనం మూలధన వస్తువులుగా, క్యాపిటల్ గూడ్స్ గా చెప్పుకోవచ్చునండి. అంటే ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొనే వస్తువులను, ఉత్పత్తి ప్రక్రియలో ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొనే వస్తువులను ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొనే వస్తువులను ఏమంటారండి? మూలధన వస్తువులు అంటారండి. మూలధన వస్తువులు, మూలధన వస్తువులు అనడం జరుగుతుందండి. మూలధన వస్తువులు, క్యాపిటల్ గూడ్స్ అండి. క్యాపిటల్ గూడ్స్, క్యాపిటల్ గూడ్స్ అనడం జరుగుతుంది. క్యాపిటల్ గూడ్స్ అనడం జరుగుతుంది. ఇక్కడ ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొనే వస్తువులను మనం క్యాపిటల్ గూడ్స్ అనుకున్నాం కదండి. ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొంటే అంటే ఏదైనా ఒక వస్తువును తయారు చేయడానికి, ఏదైనా ఒక సేవను తయారు చేయడానికి వాడుకునేటువంటి వస్తువులను మనం మూలధన వస్తువులు అంటారు. ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఏమనుకోవచ్చు అండి? మూలధన వస్తువులకు ఎగ్జాంపుల్ గా యంత్రాలను కానీ, యంత్రాలను కానీ యంత్ర పరికరాలను కానీ యంత్రాలను కానీ యంత్ర పరికరాలను కానీ పేర్కొనడం జరుగుతుందండి. మిషన్స్ are machine equipments ను మనం ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చునండి. మరి ఇక్కడ చూద్దామండి, మూలధన వస్తువులను మనం ఎగ్జాంపుల్ గా యంత్రాలు, యంత్ర పరికరాలు. యంత్రాలను యంత్ర పరికరాలను సాధారణంగా ఒకే చోట కేంద్రీకరిస్తామా లేకుంటే వివిధ ప్రాంతాల్లోకి తీసుకెళ్లి వాటి ద్వారా ఉత్పత్తులను జరుపుతామా అంటే సాధారణంగా యంత్రాలను యంత్ర పరికరాలను ఒకే చోట కేంద్రీకరించి వాటి ద్వారా వస్తు ఉత్పత్తిని జరుపుతాం, అంతేనా కాదా? యంత్రాలను కానీ యంత్ర పరికరాలను కానీ ఒకే చోట కేంద్రీకరించి వాటి ద్వారా వస్తుత్పత్తిని మనం జరుపుతామండి. మరి అలాంటప్పుడు యంత్రాలను యంత్ర పరికరాలను ఏ పేరుతో పేర్కొనవచ్చు? స్థిర మూలధన వస్తువులు అనొచ్చునా, చర మూలధన వస్తువులు అనొచ్చునా? ఒకే చోట కేంద్రీకరించి వస్తు సేవల ఉత్పత్తిని జరిపితే అవి స్థిర స్థిర మూలధన వస్తువులు అవుతాయి. లేదు ఇక్కడ రకరకాల ప్రాంతాల్లోకి ఆ యంత్రాలను యంత్ర పరికరాలను తరలించి వాటి ద్వారా వస్తుత్పత్తి జరిపితే వాటిని చర మూలధన వస్తువులు అంటారు. మరి ఇందులో యంత్రాలను యంత్ర పరికరాలను సాధారణంగా స్థిర మూలధన వస్తువులు అంటారండి. యంత్రాలను యంత్ర పరికరాలను యంత్రాలను యంత్ర పరికరాలను యంత్ర పరికరాలను సాధారణంగా ఏమంటారు అంటే స్థిర మూలధన వస్తువులు, స్థిర మూలధన వస్తువులు అనడం జరుగుతుందండి. స్థిర మూలధన వస్తువులు అంటే ఏంటండి? ఫిక్స్డ్ క్యాపిటల్ గూడ్స్ అండి. Fixed fixed capital goods fixed capital goods అనడం జరుగుతుంది. ఫిక్స్డ్ క్యాపిటల్ గూడ్స్ అనడం జరుగుతుందండి. మరి స్థిర మూలధన వస్తువులైన యంత్రాలను గాని యంత్ర పరికరాలను గాని కొంతకాలం పాటు ఉత్పత్తి ప్రక్రియలో నిరంతరంగా వాడుతూ వాడుతూ ఉంటే అవి అరుగుకు గాని తరుగుకు గాని, అంటే అరిగిపోవడం గాని తరిగిపోవడం గాని జరుగుద్దా లేదా? జరుగుతుందండి. అంటే స్థిర మూలధన స్థిర మూలధన వస్తువులైన యంత్రాలను యంత్ర పరికరాలను కొంతకాలం పాటు నిరంతరంగా వాడుతూ వాడుతూ ఉంటే అవి అరుగు తరుగులోనైతే దానినే తరుగుదల, డిప్రిషియేషన్ అనడం జరుగుతుందండి. డిప్రిషియేషన్ అంటే ఇక్కడ ఒక్కసారి చూడండి, స్థిర మూలధన వస్తువులైన స్థిర మూలధన వస్తువులైన స్థిర మూలధన వస్తువులైన యంత్రాలను గాని యంత్రాలను గాని యంత్ర పరికరాలను గాని యంత్ర పరికరాలను గాని యంత్ర పరికరాలను గాని ఇక్కడ ఉత్పత్తి ప్రక్రియలో ఉత్పత్తి ప్రక్రియలో ఉత్పత్తి ప్రక్రియలో నిరంతరంగా వాడుతూ వాడుతూ ఉంటే, నిరంతరంగా వాడుతూ వాడుతూ ఉంటే వాడుతూ వాడుతూ ఉంటే అవేమైతాయండి? అరుగుకు గాని తరుగుకు గాని, అరుగుకు గాని తరుగుకు గాని, వీట్ అండ్ టియర్ అనుకోవచ్చునండి. వీట్ అండ్ టియర్ అరుగు తరుగుకు లోనవుతాయి. దీనినే ఏమంటారు అంటే తరుగుదల. దీనినే ఏమంటారండి? తరుగుదల, డిప్రిషియేషన్ అండి. తరుగుదల అనడం జరుగుతుంది. అంటే ఏంటండి, ఒక వస్తువును ఉపయోగించినప్పుడు కంటిన్యూషన్ గా ఉపయోగిస్తే అది అరిగిపోవడం తరిగిపోవడం జరుగుతుంది. దాన్నే తరుగుదల అంటారు. మరి ఇక్కడ చూద్దామండి, ఒక వస్తువును కంటిన్యూషన్ గా వాడితే దాన్ని తరుగుదల అంటాం కదా. అంటే ఒక వస్తువును వినియోగించ వినియోగించినప్పుడు దాని యొక్క వినియోగ విలువనే తరుగుదల అంటారు. అంటే ఇక్కడ ఏంటిది, వస్తువు యొక్క అంటే ఏంటిది, స్థిర మూలధన వస్తువు యొక్క స్థిర మూలధన వస్తువు యొక్క స్థిర మూలధన వస్తువు యొక్క వినియోగ విలువను, అంటే వినియోగించబడిన విలువనండి. వినియోగ విలువను వినియోగ విలువను ఏమంటారు అంటే వినియోగ విలువను ఏమంటారు అంటే తరుగుదల అని కూడా అనవచ్చునండి. తరుగుదల మీన్ డిప్రిషియేషన్ అనవచ్చునండి. మరి ఇక్కడ ఒక్కసారి చూద్దామండి, మనము తరుగుదల అంటే ఏంటో తెలుసుకున్నాం కదా. ఈ తరుగుదల విలువ అనేది ఎందులో కలిసి ఉంటది, ఎందులో మినహాయించబడి ఉంటది అనేది మన సబ్జెక్ట్ లో భాగంగా టచ్ చేయాలండి. ఇప్పుడు మన టాపిక్ వచ్చేసి ఇక్కడ ఏం మాట్లాడుతున్నామండి, స్థూల నికర ఉత్పత్తులు, స్థూల నికర ఉత్పత్తుల గురించి మనం మాట్లాడుతున్నాం. మరి ఈ తరుగుదల అనేది తరుగుదల అనేది స్థూల ఉత్పత్తిలో కలిసి ఉంటదా, నికర ఉత్పత్తిలో కలిసి ఉంటదా అనేది టాపిక్ అండి. అంటే ఇక్కడ చూద్దామండి, తరుగుదలను తరుగుదలను తరుగుదల కలిసి ఉన్నదా కలిసి ఉన్నదా కలిసి ఉన్నదా లేదా మినహాయించబడి ఉన్నదా మినహాయించబడి ఉన్నదా మినహాయించబడి ఉన్నదా అనే దాన్ని బట్టి అనే దానిని బట్టి ఏమనుకోవచ్చు అనే దానిని బట్టి అనే దానిని బట్టి మనం స్థూల ఉత్పత్తిని స్థూల ఉత్పత్తిని స్థూల ఉత్పత్తిని అదేవిధంగా నికర ఉత్పత్తిని అంచనా వేయవచ్చునండి. నికర ఉత్పత్తిని, స్థూల ఉత్పత్తిని, నికర ఉత్పత్తిని మనం అంచనా వేయచ్చు, లెక్క వేయడానికి అవకాశం ఉంటుందండి. అంటే తరుగుదల కలిసి ఉన్నదా మినహాయించబడి ఉన్న, తరుగుదల అనేది ఎందులో కలిసి ఉంది, ఎందులో కలిసి లేదు, ఉన్నదా లేదా, కలిసి ఉన్నదా లేదా అనే దాన్ని బట్టే మన స్థూల నికర ఉత్పత్తులను అంచనా వేయచ్చు. మరి తరుగుదల అనేది కలిసి ఉంటే ఏమంటారు, తరుగుదల అనేది మినహాయించబడి ఉంటే ఏమంటారు అనేది కాన్సెప్ట్ అండి.
ఇక్కడ తరుగుదలను కలిపి లెక్కిస్తే, తరుగుదలను కలిపి లెక్కిస్తే, తరుగుదలను కలిపి లెక్కిస్తే ఏమంటారు అంటే స్థూల ఉత్పత్తి అని, గ్రాస్ ప్రోడక్ట్ అండి. గ్రాస్ ప్రోడక్ట్, గ్రాస్ ప్రోడక్ట్ అని అనడం జరుగుతుందండి. గ్రాస్ ప్రోడక్ట్ కలిపి లెక్కిస్తే గ్రాస్ ప్రోడక్ట్. మరి అదే విధంగా తరుగుదలను మినహాయించి లెక్కిస్తే, తరుగుదలను మినహాయించి లెక్కిస్తే, తరుగుదలను మినహాయించి లెక్కిస్తే, తరుగుదలను మినహాయించి లెక్కిస్తేనండి, తరుగుదలను మినహాయించి లెక్కిస్తే ఏమంటారు అండి? నికర ఉత్పత్తి అనడం జరుగుతుందండి. నికర ఉత్పత్తి, నికర ఉత్పత్తి అంటే ఏంటండి? నెట్ ప్రోడక్ట్, నెట్ ప్రోడక్ట్ అనడం జరుగుతుందండి. నెట్ ప్రోడక్ట్ అనడం జరుగుతుందండి. అంటే ఇక్కడ ఏంటండి, తరుగుదల అనేది కీ పాయింట్. స్థూల ఉత్పత్తికి నికర ఉత్పత్తికి ఒక కీ పాయింట్ అనేది వచ్చింది. అది ఏంటిది అంటే డిప్రిషియేషన్, డిప్రిషియేషన్, డిప్రిషియేషన్ అండి. డిప్రిషియేషన్, డిప్రిషియేషన్ అండి, తరుగుదల, డిప్రిషియేషన్ అని చెప్పుకోవచ్చు అండి, డిప్రిషియేషన్. మరి ఇక్కడ ఒక్కసారి చూద్దామండి. దీనిలో భాగంగా చూసుకున్నట్లయితే దీనిలో భాగంగా చూసుకున్నట్లయితే దీన్ని మనం ఒక సమీకరణ రూపంలో కూడా మాట్లాడుకోవచ్చు అండి. స్థూల నికర ఉత్పత్తులను మనం ఏ విధంగా సమీకరణాల్లో మాట్లాడుకోవచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూద్దామండి. ఇక్కడ స్థూల ఉత్పత్తి, స్థూల ఉత్పత్తి, స్థూల ఉత్పత్తి is equal అని మనకు అడిగినప్పుడు క్వశ్చన్ మార్క్ ఇచ్చినప్పుడు ఎట్లా చేసుకోవచ్చు అండి అంటే ఇక్కడ స్థూల ఉత్పత్తి is equal to ఏంటండి? నికర ఉత్పత్తి, నికర ఉత్పత్తి ప్లస్ తరుగుదల అనుకోవచ్చునండి. స్థూల ఉత్పత్తి is equal to ఏంటండి? నికర ఉత్పత్తి ప్లస్ తరుగుదల అనుకోవచ్చు. మరి అదే విధంగా చూసుకుందామండి. ఇక్కడ స్థూల ఉత్పత్తి is equal నికర ఉత్పత్తి ప్లస్ తరుగుదల అనుకోవచ్చు కదా. మరి నికర ఉత్పత్తి is equal to ఏమనుకోవచ్చునండి? నికర ఉత్పత్తి, నికర ఉత్పత్తి is equal to ఏంటండి? స్థూల ఉత్పత్తి మైనస్ స్థూల ఉత్పత్తి మైనస్ స్థూల ఉత్పత్తి మైనస్ తరుగుదల అనుకోవచ్చునండి. తరుగుదల అనుకోవచ్చు. అంటే ఇక్కడ ఏంటండి, నెట్ ప్రోడక్ట్ కి డిప్రిషియేషన్ కలిపితే గ్రాస్ ప్రోడక్ట్ వస్తుంది. అదేవిధంగా గ్రాస్ ప్రోడక్ట్ నుండి డిప్రిషియేషన్ తీసేస్తే నెట్ ప్రోడక్ట్ వస్తుంది. మరి అదే విధంగా తరుగుదల రావాలి అంటే తరుగుదల రావాలి అంటే డిప్రిషియేషన్ రావాలి అంటే స్థూల ఉత్పత్తి నుండి స్థూల ఉత్పత్తి నుండి స్థూల ఉత్పత్తి నుండి నికర ఉత్పత్తిని తీసివేయాలండి. స్థూల ఉత్పత్తి నుండి నికర ఉత్పత్తిని తీసివేయాలి. ఇక్కడ మనకి ఇక్కడ చూద్దాం, ఏమన్నా రాసుకున్నటువంటి సమీకరణంలో ఒక క్లారిటీ ఇస్తానండి. స్థూల అంటే మొత్తం అండి, స్థూల అంటే టోటల్, అంటే స్థూల ఉత్పత్తి అనేది ఇక్కడ ఏంటంటే టోటల్ గురించి తెలియజేస్తాను. టోటల్ అంటే వంద శాతం గురించి తెలియజేసేది స్థూల ఉత్పత్తి. ఆ వందలోనే కొంత భాగం నికర ఉత్పత్తి, కొంత భాగం తరుగుదల అండి, కొంత భాగం తరుగుదల. ఫర్ ఎగ్జాంపుల్ నికర ఉత్పత్తిని ఒక డెబ్బై శాతం అనుకుందామండి, తరుగుదలను మిగతా ముప్పై శాతం అనుకుందామండి. ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఒక బైక్ ను ఎగ్జాంపుల్ తీసుకుందామండి. ఒక బైక్ ను ఎగ్జాంపుల్ తీసుకుందాం. బైక్ బైక్ యొక్క మొత్తం విలువ లేదా స్థూల విలువ టోటల్ వాల్యూ ఎంత అంటే ఇక్కడ మొత్తం విలువ, మొత్తం లేదా స్థూల విలువ అనుకోవచ్చు అండి. స్థూల అంటే టోటల్, మొత్తం విలువ ఎంత అంటే ఒక లక్ష రూపాయలు అనుకుందామండి. ఒక లక్ష రూపాయలు. ఆ బైక్ ను మనం కంటిన్యూషన్ గా ఒక రెండు సంవత్సరాల పాటు కంటిన్యూషన్ గా వాడినామండి. వాడడం వల్ల ఆ బైక్ అనేది అరిగిపోవడం కానీ తరిగిపోవడం కానీ జరుగుతుందండి. అంటే బైక్ యొక్క మొత్తం విలువ లేదా స్థూల విలువ లక్ష రూపాయలు. దీన్ని ఒక రెండు సంవత్సరాలు వాడినామండి, రెండు సంవత్సరాలు గట్టిగా వాడేసినామండి. రెండు సంవత్సరాలు వాడిన తర్వాత అది అరుగు తరుకు లోనైతుందా లోను కదా. అలాంటప్పుడు ఏంటిది, ఇది మొత్తం స్థూల విలువ కదా, స్థూల విలువ లక్ష రూపాయలు. దాని నుండి రెండు సంవత్సరాలు వాడేసినాం అంటే ఆటోమేటిక్ గా అప్పుడు కొంచెం తరుగు అనేది పోతుంది కదండి. తరుగు పోయినప్పుడు స్థూల విలువ నుంచి తరుగుదల విలువ పోయినప్పుడు మిగిలేదాన్ని నెట్ వాల్యూ లేదా నెట్ ప్రోడక్ట్ వాల్యూ అంటారు, నికర ఉత్పత్తి విలువ, నికర ఉత్పత్తి విలువ అంటారు. ఇప్పుడు బైక్ ను మనం కొత్తగా ఉన్నప్పుడు లక్ష రూపాయలు పెట్టుకున్నామండి. రెండు సంవత్సరాలు వాడిన తర్వాత అది అరుగు తరుకులోనైపోయింది. దాన్ని ఎవరికైనా అమ్మాలని చూసినాం అనుకుందామండి. అమ్మాలని చూసినప్పుడు ఆ బైక్ కేవలం అరవై వేలు మాత్రమే వస్తాయి. అరవై వేలు వస్తాయని ఒక బైక్ మెకానిక్ ఒక పర్సన్ అడిగినప్పుడు అరవై వేలు ఇస్తాడు. అంటే ఒకవేళ అరవై వేలకు కూడా నువ్వు అమ్మడానికి రెడీగా ఉన్నావంటే అది ఎంత తరుగుదల వేయింది అంటే ఇక్కడ ఇక్కడ ఒక్కసారి చూద్దామండి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు బైక్ యొక్క మొత్తం విలువ లక్ష రూపాయలు అయితే అది అందులో నలభై వేల రూపాయలు అనేది తరుగుదల రూపంలో పోయినప్పుడు మాత్రమే, నలభై వేల రూపాయలు తరుగుదల పోయినప్పుడు మాత్రమే నీకు అరవై వేలు అనేవి అరవై వేలు అనేవి రావడం జరుగుతుంది. ఒక బైక్ ను కొన్నప్పుడు లక్ష రూపాయలు, కానీ రెండు సంవత్సరాల తర్వాత అమ్మితే అరవై వేలు వస్తుంది. అరవై వేలు వస్తుందంటే మధ్యలో బండి తిరిగిన విలువ కానీ, లేదా బండిని వాడిన విలువ కానీ, బండి అరిగిపోయినటువంటి విలువను కానీ, లేదా బండి తరుగుదల విలువ కానీ ఎంత అంటే నలభై వేలు. అంటే ఏంటిది, ఇదేమో లక్ష రూపాయలేమో స్థూల విలువ, ఆ స్థూల విలువ నుంచి వాడుకున్న విలువ నలభై వేలు కాబట్టి దాన్ని తరుగుదల విలువ అంటారు. స్థూల విలువ నుంచి తరుగుదలను తీసేస్తే మనకు మిగిలేదాన్ని నికర ఉత్పత్తి విలువ ఎంత అండి, అరవై వేలు అనుకోవచ్చు. అంటే ఇక్కడ ఏంటండి, స్థూల ఉత్పత్తిలో స్థూల ఉత్పత్తిలో నికర ఉత్పత్తి ఉంటది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బైక్ యొక్క వాల్యూ వంద శాతం అనుకుందాం. వంద శాతం అనుకున్నప్పుడు ఇక్కడ ఒక్క ఎగ్జాంపుల్ చూద్దామండి. ఈ నికర ఉత్పత్తి విలువ అరవై వేలు అనుకున్నామండి, తరుగుదల విలువ నలభై వేలు అనుకున్నామండి. అప్పుడు ఇది వంద శాతం అవుతుందండి, అంటే లక్ష రూపాయలు అవుతుందండి. లక్ష రూపాయలు కావడం జరుగుతుంది. అప్పుడు నికర ఉత్పత్తి రావాలి అంటే, నికర ఉత్పత్తి అరవై వేల విలువ తెలవాలంటే స్థూల ఉత్పత్తి నుంచి స్థూల ఉత్పత్తి నుంచి తరుగుదలను స్థూల ఉత్పత్తి నుంచి తరుగుదలను తీసేసినాం. అప్పుడు ఆటోమేటిక్గా నికర ఉత్పత్తి విలువ తెలుస్తుంది. తరుగుదల నలభై వేల విలువ తెలుసుకోవాలంటే లక్ష రూపాయల స్థూల ఉత్పత్తి విలువ నుంచి అరవై వేల నికర ఉత్పత్తి విలువను తీసేస్తే మనకు ఆటోమేటిక్ గా నలభై వేలకు సంబంధించిన తరుగుదల విలువ తెలుస్తుంది. అంటే ఇక్కడ మీరు ఒక్క గుర్తు పెట్టుకోవాలండి ఒక టాపిక్ ఇక్కడ ఏంటంటే స్థూల నికర అనేటువంటి అంశాలు వచ్చినప్పుడు, గ్రాస్ నెట్ అనేటువంటి అంశాలు వచ్చినప్పుడు మధ్యలో ఎప్పుడు కీ పాయింట్ తరుగుదల అనేది ఉంటుంది. మధ్యలో ఎప్పుడు కీ పాయింట్ ఏముంటుందండి? తరుగుదల అనేది ఉండడం జరుగుతుంది. మరి ఇక్కడ ఒక్కసారి చూద్దామండి, ఇదే పాయింట్ ఆఫ్ లో ఒక క్వశ్చన్ ఒకవేళ అడిగిండండి, స్థూల నికర పెట్టుబడులు అనే పదం అడిగిండండి. స్థూల నికర పెట్టుబడులు అనేటువంటి పాయింట్ అడిగిండండి. స్థూల నికర పెట్టుబడులు అనే టాపిక్ అడిగిండండి. అప్పుడు మనం ఎట్లా మాట్లాడుకోవచ్చునండి? అప్పుడు ఏమనుకోవచ్చునండి? ఇక్కడ స్థూల నికర వచ్చినాయి అంటే కీ పాయింట్ తరుగుదలనేనండి. అంటే తరుగుదల తరుగుదల కలిసి ఉన్నదా కలిసి ఉన్నదా మినహాయించబడి ఉన్నదా మినహాయించబడి ఉన్నదా మినహాయించబడి ఉన్నదా అనే దాన్ని బట్టి నువ్వేమంటావండి? స్థూల నికర స్థూల పెట్టుబడిని స్థూల పెట్టుబడిని నికర పెట్టుబడిని నికర పెట్టుబడిని ఏం చేస్తావు? అంచనా వేస్తావండి. స్థూల నికర పెట్టుబడిని నువ్వు అంచనా వేస్తావు. ఒకవేళ తరుగుదలను కలిపి లెక్కిస్తే తరుగుదలను కలిపి లెక్కిస్తే తరుగుదలను కలిపి లెక్కించినాం అనుకోండి, కలిపి లెక్కిస్తే ఏమైతుందండి? తరుగుదలను కలిపి లెక్కిస్తే ఇక్కడ స్థూల పెట్టుబడి అవుతుంది, స్థూల పెట్టుబడి అనేది వస్తుందండి. ఒకవేళ తరుగుదలను తరుగుదలను మినహాయించి లెక్కిస్తే మినహాయించి లెక్కిస్తే మినహాయించి లెక్కిస్తే ఏమొస్తుందండి? నికర పెట్టుబడి నికర పెట్టుబడి నికర పెట్టుబడి అనేది రావడం జరుగుతుందండి. అంటే స్థూల నికరకు ఎప్పుడూ కీ పాయింట్ డిప్రిషియేషన్ అనేది గుర్తుపెట్టుకోవాలి, డిప్రిషియేషన్ అనేది గుర్తుపెట్టుకోవాలి. అలాంటప్పుడు ఏమనుకోవచ్చునండి? ఇప్పుడు స్థూల పెట్టుబడి is equal అని క్వశ్చన్ అడుగుతారండి. స్థూల పెట్టుబడి is equal అని క్వశ్చన్ మార్క్ అడుగుతారండి. అప్పుడు ఏంటండి? ఇక్కడ నికర పెట్టుబడి ప్లస్ తరుగుదల అని పెట్టుకుంటే సరిపోతా అండి. ఒకవేళ నికర పెట్టుబడి అని క్వశ్చన్ అడుగుతారండి, నికర పెట్టుబడి, స్థూల నికరకు కీ పాయింట్ తరుగుదలగా నికర పెట్టుబడి is equal అప్పుడు ఏంటండి, స్థూల పెట్టుబడి నుండి నువ్వేం తీసేస్తావు? తరుగుదలను తీసేస్తే నికర పెట్టుబడి వస్తుంది. అదేవిధంగా తరుగుదల విలువ రావాలి అంటే తరుగుదల విలువ రావాలంటే స్థూల పెట్టుబడి నుండి నువ్వు నికర పెట్టుబడి తీసేస్తే సరిపోతుందండి. ఇది జాతీయ ఆదాయంలో స్థూల ఉత్పత్తి విలువను నికర ఉత్పత్తి విలువను తెలుసుకోవడానికి ఒక ఫార్ములా అండి. ఇది ఎట్లా అంటే ఫర్దర్ క్లాసులోకి ఎట్లా వెళ్ళిపోతా అంటే స్థూల దేశీయోత్పత్తిని ఏ విధంగా అంచనా వేయవచ్చు, నికర దేశీయోత్పత్తిని ఏ విధంగా అంచనా వేయవచ్చు, అదే విధంగా తీసుకున్నట్లయితే స్థూల జాతీయోత్పత్తిని ఏ విధంగా అంచనా వేయవచ్చు, నికర జాతీయోత్పత్తిని ఏ విధంగా అంచనా వేయవచ్చు. అంటే జీడిపి యొక్క విలువను, జిఎన్పి యొక్క విలువను, ఎన్డిపి యొక్క విలువను, ఎన్ఎన్పి యొక్క విలువను ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేది ఈ ఫార్ములా మీద కొంత ఆధారపడి ఉంటుందండి. మరి దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది మనకు ఆల్రెడీ మన క్లాసులో కనబడుతుంది. మీరు ఒకవేళ గ్రూప్స్ ఆస్పిరెంట్స్ అయితే ఖచ్చితంగా మన యాప్ను తీసుకోవాల్సిందేనండి. ఎందుకంటే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్, జాతీయ ఆదాయం లాంటి డ్రై టాపిక్ నుండి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ దొరకాలంటే ఖచ్చితంగా BAVITHASANTHOSHECONOMY యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ కోర్సును కనుక మీరు తీసుకోగలిగితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందుతుంది. ఓకేనా? ఫర్దర్ క్లాస్ కోసం మళ్ళీ వెయిట్ చేయండి. ఒకవేళ మీకు ఈ క్లాస్ కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఒకవేళ మీ ఈ క్లాస్ నచ్చినప్పుడు మీకు లైక్ కొట్టాలనిపిస్తే లైక్ కొట్టి తర్వాత మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సాధ్యమైనంత వరకు మరిన్ని మంచి మంచి వీడియోలను మీ ముందుకు తీసుకొస్తాను. నేను మీ బబితా సంతోష్.